స్వస్థత అనేది కేవలం శరీరానికే స్వస్థత కాదు, మానసిక స్వస్థత కావాలి, శరీర స్వస్థత కావాలి, ఆత్మీయ స్వస్థత కావాలి. ఈ మూడు విధాల్లో నువ్వు ఎప్పుడైతే బాగు చేయబడతావో అన్ని విషయాల్లో నువ్వు ఇక బాగు చేయబడినట్టే అని పూర్తిగా నువ్వు నమ్మవచ్చు. ఈరోజు మీ కుటుంబస్తులు ఎవరైనా రోగగ్రస్తమైన స్థితితోనూ పక్షవాయువుతోనూ మంచం పట్టి ఇంట్లో ఉన్నారేమో, గుండెల నిండా బరువుతో భారంతో వచ్చే పైకి నవ్వుతూ ఉన్నా, కదిలిస్తే కన్నీళ్లు నీ కళ్ళలోంచి కారే స్థితి దేవుడు నిన్ను చూస్తున్నాడయ్యా, అమ్మా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఐసీయూలో ఉన్నారేమో, వారి పరిస్థితిని చూసి నువ్వు హృదయంలో ఎంతో కృంగిపోయావేమో. కాయి కష్టం చేసి ఇంటికి సంపాదించే వ్యక్తి రోగం వలన మంచం పట్టుంటే ఇక కష్టపడి పనిచేసి ఇంటిని పోషించే వాళ్ళు ఎవరున్నారు? అసలైన వ్యక్తే రోగముతో ఉన్నాడని రోజూ కృంగిపోతూ ఉన్నావేమో. ఈరోజు నీ కన్నీరు యేసయ్య తుడుస్తాడు నిశ్చయముగా. అటువంటి వారికి దేవుడు స్వస్థతనివ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. నిశ్చయముగా ప్రభు స్వస్థతనిస్తాడు. నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటుంది, I am the Lord that healeth you. నేనే దేవాతి దేవుణ్ణి, మిమ్మల్ని స్వస్థపరచువాడిని నేనే అని ఇక్కడ మనం చూడవచ్చు. అలానే మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనాల్లో కూడా చూస్తే ప్రభైన దేవుని నామములో ఆయన ప్రజలు ఎలాంటి అద్భుతాలు, ఎలాంటి మేలులు పొందుతారు అనేది రాయబడి ఉంటుంది. నా నామములో మీరు పాములను తేళ్లును ఎత్తి పట్టుకుంటారు, విషకరమైనవి ఏవి మీకు హానికరంగా మారవు. అదే రీతిగా దెయ్యపు శక్తులు నా నామంలో మీరు ప్రార్థన చేస్తుండగా అవి విడిచిపోతాయి. నా నామంలో ప్రార్థన చేస్తుండగా రోగులకి స్వస్థత కలుగుతుంది అనేటువంటి అధికారాన్ని ప్రభు తన సంఘానికి ఇచ్చిన అధికారం గురించి ఈ వచనాలు మనతో మాట్లాడుతూ ఉంటాయి. హీలింగ్ అనేది, స్వస్థత అనేది ప్రభైన దేవుడు అద్భుతంగా జరిగిస్తాడు. హీలింగ్ పొందుకోవటానికి నీవు కూడా కొన్ని విషయాల్ని జాగ్రత్తగా గమనించుకొని నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. చూడండి, ఎవరినైనా నువ్వు క్షమించకుండా ఉన్నట్లయితే ఆ స్వస్థత కొంచెం ఆలస్యం అవ్వచ్చు. ఇక్కడ ఫర్గివింగ్ those who hurt అంటే ఎవరైతే నిన్ను గాయపరిచారో వారిని నువ్వు క్షమించు, స్వస్థత శీఘ్రముగా నీకు కలుగుతుంది. అది భర్త అయినా అవ్వచ్చు, సహోదరైనా అవ్వచ్చు, రక్త సంబంధమైనా అవ్వచ్చు, తోబుట్టువులైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నా అపరాధములు నా దోషములు నువ్వు ఎలా క్షమిస్తున్నావో వారిని కూడా నేను క్షమిస్తున్నాను ప్రభు అని పరలోక ప్రార్థనలో యేసు ప్రభు నేర్పించిన ఆ యొక్క మాటలు పద్యంలాగా చదివేసి అలవాటుగా చదివేసి వదిలేయకూడదు. నువ్వు క్షమిస్తే క్షమించబడతావు. అందువలన స్వస్థత మాకు త్వరగా రావాలి, వెంటనే మా దేహంలో హీలింగ్ అనేది మేము చూడాలి అని ఆశపడే ప్రతి ఒక్కరూ కూడా ఇతరుల్ని వెంటనే క్షమించేసేయండి. ఎవరి పట్ల ఎటువంటి కక్ష, క్రోధం, కోపం ఉన్నప్పటికీ కూడా వారిని క్షమించండి. తప్పకుండా మీ మీద ఉన్నటువంటి ఆ సాతాను యొక్క కాడి తీసివేయబడుతుంది కాబట్టి, మీ మీద నిందారోపణ చేస్తున్నటువంటి ఆ నింద తొలగిపోతుంది కాబట్టి వెంటనే స్వస్థతను మీరు చూడగలుగుతారు. తర్వాత త్రోయింగ్ అవే డీమోనిక్ ఆబ్జెక్ట్స్. నీ జీవితంలో దేవుని వాక్యానికి విరుద్ధమైనవి ఏది ప్రభువు చేయొద్దన్నాడో అవి ఏమైనా నీలో ఇంకా ఉన్నాయేమో, వాటిని తీసివేసుకుంటే, వాటిని అసహించుకుంటే స్వస్థతను త్వరగా పొందుకుంటావు. ఆకాను జీవితంలో అతను ఎంతో బాధపరచబడ్డాడు, అతని ఇల్లే నాశనం అయిపోయింది. ఎందుకు ఆ ఇంటికి ఆ తెగులు వచ్చి పడింది, ఆ మరణం ఎందుకు ఆ ఇంటి మీద దాడి చేసిందంటే, ఆకాను ఏదైతే చేయకూడదో దాన్ని చేయటానికి ఇష్టపడ్డాడు, దేవుని దృష్టికి అయోగ్యమైంది చేయటానికి మనసు ఇచ్చాడు. కాబట్టి అపవాది గొంతు పట్టుకుంటుంది. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కుక్కలు కానివ్వండి మరేదైనా అలా క్యాచ్ చేసేస్తాయి. ఇంట్లో కోడి పిల్లని, కోడి పెట్టని అలా పట్టుకుంటాయి. ఎంత విదిలించాలన్నా సరే చివరికి అవి కోడి ప్రాణం పోతుంది, కానీ ఆ పట్టుకున్న కుక్క మాత్రం వదలదు. అలానే సాతానుకి సంబంధించి ఏమైనా నీలో ఉన్నప్పుడు వాడు గట్టిగా పట్టుకుంటాడు, నీ మీద అధికారం తీసుకుంటాడు. అందువల్లనే ప్రభువు చేయొద్దన్నవి, వాక్య విరుద్ధమైన నీ హృదయంలో, నీ జీవితంలో బలాత్కార క్రియలు ఉంటే వాటిని తీసివేసుకో. ప్రార్థన చేస్తూ ఉండగానే స్వస్థత నీకు కలుగుతుంది. ప్రార్థన చేస్తూ ఉండగానే విడుదల నువ్వు చూడగలుగుతావు. మరొక విషయం కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. నూట ఏడో కీర్తన ఇరవయో వచనం, treating God's word like medicine. వాక్యమే మీకు మెడిసిన్. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుస్తున్నప్పుడు ఆ స్వస్థతను కూర్చున్నటువంటి మాటలు వల్లిస్తూ ఉండండి, పలుకుతూ ఉండండి. ఒక ఇంజెక్షన్ శరీరంలోకి పొడవుగానే అది బ్లడ్లో కలిసిపోయి, రక్తంలో కలిసిపోయి త్వరగా హీలింగ్ ఎలా వస్తుందో, ఆ జీవపు మాటలను పలుకుతూ ఉండగా ఆ దేవుని యొక్క మాటలే నీకు మెడిసిన్ లాగా పనిచేసి నీ రోగాన్ని తరిమి కొడతాయి. అందువలన దేవుని మాటలు వింటూ ఉండాలి, దేవుని మాటలు పలుకుతూ ఉండాలి, దేవుని మాటల్ని నమ్ముతూ ఉండాలి. ఈ మూడు కంటిన్యూగా నీలో జరుగుతూ ఉంటే నీ దేహంలో ఉన్న రోగం దానంతటికి అదే పారిపోతుంది. దేవుని బిడ్డ, మీలో చాలామంది Sis.Shaila Paul యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక కుమార్తె ఎలా స్వస్థత పొందుకుంది మానసిక వ్యాధి నుంచి అనేది వాళ్ళ తల్లిగారు తెలియజేశారు, ఆ పాప తెలియజేశారు. ఆ పాపకున్నది ఒక మానసిక క్షోభ, అదొక మెంటల్ డిసీజ్ లాగా, లేకపోతే ఓసిడి సమస్య అని, యాంగ్జైటీ అని, ఇలా రకరకాలుగా చెప్పుకోవచ్చు. అంటే ఒక కొమ్మను ఇరిచేసినట్లుగా ఉంటుంది. ఒక మనస్సుకి అటాక్ అయినటువంటి ఆ యొక్క వ్యాధి మనిషికి ఏం చేయాలన్నా చేయబుద్ధి కాదు, ఉత్సాహం ఉండదు. చదవాలనుకున్న వాళ్ళు చదువు ఆపేస్తారు, పని చేయాలనుకున్న వాళ్ళు పని చేయటం ఆపేస్తారు.
ఉత్సాహంతో ఆలోచించేటువంటి చురుకుదనం తగ్గిపోతుంది, ఒక మొద్దుతనం అనేది వచ్చేస్తుంది, డల్నెస్ అనేది మనిషిని ఆవరిస్తుంది. దానివలన వారు వేగముగా చేయాల్సిన పనులు, అంటే ఒక గంటలో చేయాల్సిన పనిని మూడు రోజులు నాలుగు రోజులు తీసుకునే అవకాశం కూడా ఉంది. దాన్ని బట్టి లైఫ్ లైన్లో వాళ్ళు ఎంత వెనకబడిపోతారో ఒకసారి ఆలోచన చేయండి. అలాంటిది ఒక చిన్న బిడ్డకి, తొమ్మిదో తరగతి చదువుతున్న బిడ్డకి ఆ వ్యాధి ఎఫెక్ట్ అయిందంటే ఎంత దుఃఖం ఉంటుంది. చదువు మాన్పించేసి ఇంటికి పంపిస్తే ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది. ఫాస్టింగ్ ప్రేయర్ రోజు నేను అంటాను, లాస్ట్ రోజు నేను ప్రార్థన చేస్తాను. ఫస్ట్ టూ డేస్ నేను వాక్యం చెప్తూ ఉంటాను, వాగ్దానాలు చెప్పిస్తూ ఉంటాను, నాలుగు గంటలు దేవుని సన్నిధిలో కూర్చుంటాను కాబట్టి అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చేసి వెళ్ళిపోతాను. ఓన్లీ లాస్ట్ డే అవైలబుల్గా ఉంటానని చెప్తుంటాను, అలానే చేస్తుంటాను కూడా. కానీ ఆ రోజున వారు చాలా దూరం నుంచి వచ్చారమ్మా, పాప పరిస్థితి ఎలా ఉందంటే జస్ట్ ప్రేయర్ చేసి వెళ్తాను, ఆఫీసు రమ్మన్నాను. నా ఎదురుగా వచ్చి కూర్చున్నారు. పదిహేను నిమిషాలు ఆ పాపతో మాట్లాడాను. ఆ తర్వాత నేను చెప్పిన మాట ఏమైనా విన్నదేమోనని, ఎలా ఉంది నాన్న అంటే, పెద్ద పులి నా పక్కన కూర్చుని చచ్చిపో ఉంటుంది, నా తలపైన వెయ్యి టన్నులు బరువు ఉంది, బరువు నా మీద ఉంది, నా పక్కన సింహం కూర్చొని ఉంది, నన్ను చచ్చిపోమంటుంది. అంటే నేను చెప్పిన ఏ మాట ఆ హృదయంలోకి వెళ్ళలేదు. కంప్లీట్లీ ఆ డిమోనిక్ అటాక్లో ఆ కుమార్తె ఉందని అర్థమైంది. ఇక నేనేం చెప్పినా ఆ బిడ్డకు అర్థం కాదని తెలిసిపోయింది. ఇక నేను ఆపాను, నా బోధ ఆపి పాపను తీసుకురండి ప్రార్థన చేస్తానన్నాను. జస్ట్ ఇలా ప్రేయర్ ఆయిల్ తీసుకున్నాను, ఎదురుగా కూర్చోబెట్టారు, ఒప్పుకోవట్లేదు. ముగ్గురు నలుగురు వచ్చి పట్టుకున్నారు, గట్టిగా పట్టుకుని అదిమి చైర్లో కూర్చోబెట్టారు. జస్ట్ ఆయిల్ రాసి యేసు నామంలో ఈ బిడ్డని టార్చర్ చేస్తున్నటువంటి మానసిక క్షోభకు గురి చేస్తున్న చీకటాత్మ ఈ బిడ్డని విడిచిపో అని గద్దించి జస్ట్ వచ్చి రిలాక్స్ అవుదామని ఇలా వచ్చి నేను మరలా అలా ప్రార్థన చేసి ఇలా వచ్చి కూర్చోడానికి ఒక నిమిషం టైం కూడా పట్టలేదు. ఆమెలో ఉన్న చీకటిని దేవుడు పారదోలాడు. వండర్ఫుల్ ఇన్స్టెంట్ మిరాకల్ అది. నిమిషం కూడా పట్టలేదు దేవుడు ఆ బిడ్డకి స్వస్థత ఇవ్వటానికి. ఆ పాప కళ్ళల్లో వెలుగు. అప్పుడు దాకా ఉన్న మనిషి వేరు, ఇప్పుడున్న మనిషి వేరు. ఆంటీ నాకు బైబిల్ చదవాలనుంది, నా మీద నా వెయ్యి టన్నుల బరువు పోయింది, ఎంతో సుబుద్ధి జ్ఞానము ఆ చీకటి ఆత్మ నుంచి విడుదల కలిగింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ కొన్ని చీకటి శక్తులు అటాక్ చేస్తుంటాయి ప్రియులారా. మరికొన్ని విషయాల్లో నీ నిర్లక్ష్యం వలన వచ్చేవి, కొన్ని పాపం వలన వచ్చేవి, కొన్ని వంశపారంగా వచ్చేవి ఎన్నో ఉంటూ ఉంటాయి. అందుకని ఒక వ్యాధి నీలోంచి పోవటానికి అనేక రకాలుగా నువ్వు దేవుని వాక్య అవగాహన చేసుకొని ఆ విధానంలో నువ్వు ప్రార్థన చేస్తే నిమిషం మాత్రంలో దేవుడు అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. ప్రభు స్వస్థపరచడానికి ఒక్క నిమిషం కూడా పట్టలేదు. అరవై సెకండ్లు ఒక నిమిషం కదా, నాకు తెలిసి ఒక ముప్పై సెకండ్ల లోపల అద్భుతం జరిగిపోయింది. ఈ రోజున మీ అందరి జీవితాల్లో అంతకన్నా గొప్పగా కన్ను మూసి తెరిచే లోపల దేవుడు అద్భుతాలు చేస్తాడని నమ్మితే చప్పట్లు కొడుతూ దేవుడి నామానికి మహిమ చెల్లిద్దాం.
అవును, మనం సేవించుచున్న దేవుడు అద్భుతాలు చేసే దేవుడు దైవజనమ. అందువల్లనే వాక్యాన్ని ఒక మెడిసిన్ లాగా తీసుకో. దేవుని మాటలు వింటూ నేను మూడు పూట్ల టాబ్లెట్ వేసుకోమని డాక్టర్ గారు చెప్తూ ఉంటారు, మూడు పూట్ల టానిక్ తాగమని చెప్తూ ఉంటారు. అలానే మూడు పూట్ల దేవుని మాటలు నువ్వు చదువుతూ ఉండు, ధ్యానం చేస్తూ ఉండు. నీలో ఉన్న వ్యాధులు రోగాల నుండి ప్రభు నీకు విడుదల ఇవ్వటం ప్రారంభిస్తాడు. మరొక మాట కూడా, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం, లిజనింగ్ టు టెస్టిమోనీస్, స్వస్థత పొందినటువంటి వారి సాక్ష్యాలు మీరు వింటూ ఉండాలి. చూడండి, ఒక పండు బాగా పండింది, పండిన పండు గబగబా తీసుకొని త్వర త్వరగా తినేసావు. తిన్న తర్వాత ఆ విత్తనం నువ్వు పడేయకుండా తీసుకుని వెళ్ళి మరలా నేలలో వేస్తే మరలా ఆ చెట్టు మొలుస్తుందా లేదా? ఒక విత్తనమే కదా ఒక చెట్టు అయ్యేది. మీరు పండు త్వర త్వరగా తినేశారు, తిన్న తర్వాత ఆ మామిడికాయ టెంక అవ్వచ్చు, ఆ రేగి పండులో గింజ అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా గింజలు అవ్వచ్చు. మీకు తెలుసు ఆ గింజ మరలా వేస్తే ఏమొస్తుందని, చెట్టు వస్తుందని. అలానే ప్రియులరా, మీ సాక్ష్యము కూడా గింజతో సమానము. మీరు సాక్ష్యము చెబితే మరొకరి జీవితంలో అద్భుతం ప్రారంభం అవబోతుంది. మీరు దేవుని నామాన్ని మహిమపరిస్తే మరొకరి జీవితంలో అద్భుతం దేవుడు తిరిగి ప్రారంభిస్తాడు. ఆయన మాటల్లో జీవం ఉంది. వీటిని మీరు మనసులో జ్ఞాపకం పెట్టుకోండి. ఈ విధంగా మీరు చేయగలిగితే తప్పకుండా స్వస్థత అనేది మీరు చూడగలుగుతారు. Coming in contact with holy objects అంటే స్వస్థత అనేది స్వయంగా ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుంది. ప్రార్థించిన నూనె రాసినప్పుడు కూడా ఏం కలుగుతుందని రాయబడి ఉంది? స్వస్థత కలుగుతుందని కూడా రాయబడి ఉంది. ఆ విధంగా కూడా ప్రార్థించిన నూనె రాసుకున్నప్పుడు కూడా స్వస్థత మీరు పొందుకుంటారు. వారు ఎవరైనా రోగి ఉంటే పెద్దలు వచ్చి ప్రార్థన చేసి ఆ నూనె వారికి రాసినప్పుడు వారు ఎటువంటి పాపము చేసినా క్షమించబడతారు, వారికి స్వస్థత కలుగుతుందని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి ఆ రీతిగా కూడా స్వస్థత పొందుకునే అవకాశం ఉంది. ఇక్కడ వచనాలు మార్కు సువార్త ఆరో అధ్యాయము పదమూడవ వచనం, అపొస్తలుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు, రెండు రాజుల గ్రంథం ఐదో అధ్యాయము, ఇవన్నీ చదివితే వస్త్రపు చెంగు ముట్టినప్పుడు స్వస్థత, ప్రార్థనా నూనె రాసుకున్నప్పుడు స్వస్థత, ప్రార్థన చేసి అక్కడ విశ్వాసంతో నమ్మినప్పుడు కూడా స్వస్థత కలిగినట్లుగా, అపనమ్మకం లేకుండా విశ్వసించినప్పుడు కూడా స్వస్థతలు కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా ప్రియులరా, మరి లూకా సువార్త ఐదో అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారం atmosphere of the presence of God, మీరందరూ కూడా ఆయన సొత్తై ఉన్నారు, ఆయన దేవాలయమై ఉన్నారు. దేవాలయంలోనికి దేవుడు వచ్చి చూసినప్పుడు కొంతమంది వ్యాపారాలు చేస్తున్నారంట, కొంతమంది వారికి నచ్చింది చేస్తున్నారంట, వారికి తోచింది చేస్తున్నారంట.
దేవాలయంలోనికి దేవుడు వచ్చినప్పుడు మీ పనిలో మీరుంటే ఎలా నా కార్యాలు చేస్తాను అని ప్రభు బాధపడుతూ అని గద్దిస్తున్నాడు. కానీ కుంటివారు గుడ్డివారు మాత్రం దేవాలయంలో దేవుడు ఉంటాడు, స్వస్థపరుస్తాడని వచ్చారంట. వారికి మాత్రం దేవుడు స్వస్థతనిచ్చాడు. అవును, నీ హృదయం అనే దేవాలయాన్ని దేవుడు కార్యాలు జరుగుతాయి, ప్రభు నాకు విడుదలిస్తాడు, తప్పకుండా నాకు మేలు జరుగుతుంది అని నీ హృదయం అనే దేవాలయాన్ని పరిశుద్ధతతోనూ ప్రార్థనతోనూ విశ్వాసముతోనూ దేవుని వాక్కుతోనూ నువ్వు నింపుకున్నట్లయితే వెంటనే ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి. ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్ నీ ఇంట్లో కూడా నువ్వు కలిగి ఉండాలి. కుటుంబ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత దేవదాసులు స్టీఫెన్ పాల్ గారు చెప్తూ ఉంటారు. ఇంట్లో మీరు కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు, సంఘానికి సహవాసంగా వెళ్ళినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు జరగటం ప్రారంభమవుతాయి. ఇద్దరు ఏకీభవించి ఏదడిగినా ప్రభైన దేవుడు చేస్తానన్నాడు. ఇలాంటి ఆత్మీయ వాతావరణంలో ప్రార్థన చేస్తుంటే కార్యాలు జరిగిపోతాయి. సినాయి పర్వతం పైన మోషే నలభై దినాలు దేవునితో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. మోషే కూడా దేవుని సన్నిధిలోంచి కిందకి దిగాడు. కానీ ఆయన ముఖం ఎలా ఉందంట? ప్రకాశిస్తూ ఉన్నది. ఆ ప్రకాశిస్తున్న వెలుగైన ముఖాన్ని చూచిన ఇజ్రాయేల్ ప్రజలు, అయ్యా నీ ముఖం మీద ముసుగైనా వేసుకోలేదా, మా ముఖమైనా ముసుగేసుకుంటాం, మేము తట్టుకోలేము, ఆ వెలుగుని మేము చూడలేకపోతున్నాం అన్నారు. అంటే ఒకటి గ్రహించాలి, దేవుని సన్నిధిలో నువ్వు కూర్చుంటే ఆయన ప్రభావం నీ పైకి దిగి వస్తుంది, ఆయన శక్తి నీ పైకి దిగి వస్తుంది, ఆయన కనికరం నీ పైన దిగి వస్తుంది, ఆయన కటాక్షము నీ పైకి దిగి వస్తుంది, ఆయన మహత్కార్యాలు నీ జీవితంలో చేయటం ప్రారంభిస్తాడు. ఆ యొక్క అట్మాస్ఫియర్, ప్రార్థనా వాతావరణం కల్పించుకొని ఆ సహవాసం అధికం చేసుకునే కొలది నిన్ను పట్టి పీడించేటువంటి ప్రతి తెగులు, బలహీనతలు నిన్ను విడిచి వెళ్ళిపోవటం జరుగుతాయి. అలానే మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనం మీరు చూసినట్లయితే, releasing of the word of knowledge, దేవుని జ్ఞానాన్ని, స్వస్థతలు కూర్చున్న జ్ఞానాన్ని, ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తిని, ఆ జ్ఞానాన్ని, లేదంటే నువ్వు బాప్టిజం తీసుకోవటం వల్ల నీకు కలిగే ప్రయోజనాల్ని, లేదా ప్రభు బలలో పాల్గొనటం అనేది ఎంత ప్రాముఖ్యత నువ్వు తెలుసుకునే కొలది, పరలోక రాజ్యం ఎంత ప్రాముఖ్యమైనదో నువ్వు ఆ జ్ఞానం, దేవుని జ్ఞానం పొందుకునే కొలది కూడా నీ జీవితంలో అద్భుతాలు, స్వస్థతలు ధారాళంగా జరగటం ప్రారంభమవుతాయి. దేవుని జ్ఞానం ఎక్కడైతే కొరచగా ఉంటుందో, కుంటుపడుతుందో, ఎక్కడైతే దేవుని ప్రజలు దేవుని జ్ఞానం తీసుకునే విషయంలో నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా ఉంటారో, చెవులు మందమైన స్థితిలో ఉంటారో, హృదయాన్ని కఠినపరుచుకున్న స్థితిలో ఉంటారో, అక్కడ దైవ కార్యాలు అస్సలు జరగవు. కొన్ని గ్రామాలకు యేసు ప్రభువారు వెళ్ళినప్పుడు ఒక్క అద్భుతమైన యేసయ్య చేయలేదంట. మరికొన్ని గ్రామాలకు యేసు ప్రభువారు వెళ్ళినప్పుడు అక్కడ ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఎన్నో అద్భుతాలు. ఆయన అడుగు పెడుతూ ఉండగానే పాడ మీద ఉన్న శవాలు కూడా లేచిపోయాయి. కానీ కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఒక్క అద్భుతం కూడా చేయలేదు. ఎందుకు చేయలేదు ప్రభు అని శిష్యులు అడిగారు. ఒక్క అద్భుతం కూడా ఎందుకు చేయలేదు ప్రభు నువ్వు? నీతో పాటు మేము ప్రయాణం చేస్తున్నావు కదా, అడిగిన వాళ్ళని స్వస్థపరిచావు, అడగని వాళ్ళని కూడా నువ్వు స్వస్థ పొందగోరుతున్నావా అని మరీ స్వస్థపరిచావు.
ఈ గ్రామంలో చూస్తే చాలామంది రోగులు ఉన్నారు, దెయ్య పట్టిన వారు ఉన్నారు. మాకే అర్థమవుతుంది కదా, మాకన్నా నీకు ఇంకా బాగా అర్థమవుతుంది కదా, అయినా ఎందుకు ఒక్క అద్భుతం కూడా చేయలేదు ప్రభు అంటే వారు హృదయాలు కఠినమైపోయాయి. దేవుని జ్ఞానాన్ని వారు తీసుకోవటానికి వారికి మనస్సు లేదు. నా మాట వినటానికి వారి హృదయంలో నాకు స్థానం ఇవ్వటానికి వారికి మనస్సు లేదు. నా జ్ఞానాన్ని తిరస్కరించిన ప్రజల మధ్యలో నేను అద్భుతాలు చేయను అన్నాడు దేవుడు. నా జ్ఞానాన్ని తిరస్కరించిన ప్రజల మధ్యలో నేను అద్భుతాలు చేయను అంటున్నాడు. ఊరికనే దేవుడు ఇచ్చేస్తాడు అనుకోకండి. ఆయన నీ జీవితంలో విలువైన కార్యాలు చేయాలంటే ప్రభు కోరుకునే వాటిని నువ్వు కూడా చేయాలి. దైవజన్మ జ్ఞానంను తిరస్కరించే వారి జీవితంలో అద్భుతాలు జరగవు. దైవ జ్ఞానం పొందుకుంటున్నారని నాకు రుజువేంటమ్మా అంటే, మీరు వాక్యం వింటున్నారు కదా, ఉత్తమమైన దాన్ని మీరు ఎన్నుకున్నారు. వింటున్నప్పుడు మీకు మీ అంతరింద్రియాలకి జ్ఞానం అనేది రావట్లేదా? ఎన్నో విషయాలు ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు. ప్రార్థనలు ఎలా చేయాలో తెలియదు, ఉపవాసాలు ఎలా ఉండాలో పర్ఫెక్ట్గా తెలియదు, ఎలా తప్పులు ఒప్పుకోవాలో తెలియదు, ఎలా దేవునితో సహవాసం చేయాలో తెలియదు. ఎన్నో సంవత్సరాలు క్రైస్తవ జీవితంలో ఉన్నా కానీ ఉదయము సాయంకాలం లైఫ్ చేంజింగ్ రివైవల్ మినిస్ట్రీస్లో సహవాసంలో పాల్గొంటూ ఉండగా నా జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. ఈ రోజున ఒకప్పుడు వ్యక్తి వలె నేను లేను. రోజు నేను ఈ సహవాసంలో వాక్యం వింటూ ఉండగా దైవ జ్ఞానం నాలో అధికమైపోయింది. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా దేవుణ్ణి సంతోషపరచాలో అన్నీ నేను నేర్చుకుంటూ ఉన్నాను. అంటే నువ్వు దైవ జ్ఞానాన్ని పొందుకుంటున్న వ్యక్తివి. కానీ నీ ఇంట్లో కొంతమంది ఆ జ్ఞానాన్ని తిరస్కరిస్తూ ఉన్నారేమో, ఆ జ్ఞానాన్ని పొందట్లేదేమో. అది నిజంగా అది బాధాకరమైన విషయం. ఎవరైతే దేవుని యొక్క జ్ఞానాన్ని కోరుకుంటారో వారి జీవితంలో మహా అద్భుతాలు దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఈ విధంగా నీకు ఫిజికల్ హీలింగ్, శరీరానికి స్వస్థత, దురాత్మ చీకటి శక్తి నుంచి విడుదల నువ్వు పొందాలి అంటే ఈ మినిమం వాక్యానుసారంగా ఇవన్నీ చేయవలసిన నువ్వు చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. అంత మాత్రమే కాదు, మొక్కుబడి. హన్నా తన జీవితంలో ఒక అద్భుతం పొందుకోవటానికి ఒక మొక్కుబడి కూడా చేసుకుంది. ఆమె చాలాసార్లు దేవాలయానికి వచ్చింది, ప్రార్థన చేసుకుని వెళ్ళినట్లుంది మామూలుగా. తర్వాత కాలంలో వచ్చినప్పుడు మాత్రం ప్రత్యేకమైన ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఏంటంటే, అయ్యా నీ దాసురాలనైన నా మొర ఆలకించి నన్ను కటాక్షించి నాకు సంతానం ఇచ్చినట్లయితే ఆ యొక్క కుమారుణ్ణి నీ సేవకునే సమర్పిస్తానని మొక్కుబడి చేసుకుంది. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి ఆమెకి ప్రథమ సంతానంగా సమూయేలుని దేవుడు అనుగ్రహించి దీవించాడు. కొన్ని సమయాల్లో నువ్వు చేసుకునే ఆ మొక్కుబడులకు కూడా వెంట వెంటనే జవాబుని నువ్వు చూడగలుగుతావు. అలానే మనసుకు కూడా స్వస్థత. మనసు ఎప్పుడు పాడైపోతుంది, మనసు ఎప్పుడు వేదన గురవుతుంది, మనిషి ఎప్పుడు ఎందుకు ఎలా చింతకు లోనవుతాడు అనే విషయానికి వచ్చినట్లయితే, మనసు బాగోలేదండి అంటారు. పరిస్థితులు బాగోపోతే మనసు బాగోదు.
ఇంట్లో కొంతమంది జీవితాలు బాగోపోతే నీ మనసు బాగోదు. నీ పిల్లల జీవితాలు బాగోపోతే తల్లి మనసు తండ్రి మనసు బాగోదు, క్షోభకు గురవుతారు. నువ్వు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం రాకపోతే మనసు బాగోదు. ఇంటి నిండా అప్పులతో నువ్వు ఉండి రోజు అప్పుల వారు వచ్చి నిన్ను బాధపెడుతుంటే నీ మనసు బాగోదు. నువ్వు పనిచేస్తున్న ప్రాంతంలో నీకు ఒత్తిళ్ళు ఎక్కువైపోతే, తట్టుకోలేని తాళుకోలేని ఒత్తిళ్ళు ఎక్కువైపోతే నీ మనసు బాగోదు. మనస్సు బాగోకపోవటానికి కారణాలు చాలా ఉంటాయి. భార్యాభర్తలు దాంపత్య జీవితం సరిగా లేకపోతే ఇద్దరికీ మనసు బాగోదు. ఎదిగొచ్చిన పిల్లలు స్థిరపరచబడకపోతే, ప్రయోజకులు అవ్వకపోతే పేరెంట్స్ మనసు బాగోదు. అలానే వివాహమై పది సంవత్సరాలైనా సంతానం లేకపోతే అది ఒక ముళ్ళులాగా నీ హృదయాన్ని కలచివేస్తూ ఉంటుంది. మనసు బాగోలేదంటానికి చాలా చాలా ఉంటాయి ఈ లోకంలో. అనుదినం అవి నీ మనసుని అటాక్ చేస్తూ ఉంటాయి. యవనస్తులు వారికి ఉండే ఇబ్బందులు అదొక ప్రత్యేకమైనటువంటివి. వారు కొని తెచ్చుకునే ఇబ్బందులు కొన్ని అయితే, అమాయకంగా తొందరపడుతూ వారు తెచ్చుకునే ఇబ్బందులు మరికొన్ని అయితే, ఉత్సాహంతో ముందుకు వెళ్ళి అనుకున్నది జరగక నిరుత్సాహంతో మనస్తాపానికి లోనయ్యే వారు మరికొంతమంది. యవనస్తులు ఎంతోమంది మానసిక రోగాలకు లోనవుతూ ఉన్నారు. వారు మనసు బాగోలేదంటూ ఎన్నో పనులు చేయకుండా వారి ఇళ్లలో చీకటి గదుల్లో కూర్చొని మనుషులతో మాట్లాడకుండా ఉండేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఒకప్పుడు పది మందిలో ఒకళ్ళు ఇద్దరు ఇలాంటి మానసిక రోగులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ పది మందిలో ఐదుగురు పైగా మానసిక రోగులు ఎక్కువైపోతూ ఉన్నారని మరి సర్వే తెలియజేస్తుంది. మనసు బాగోకపోవటానికి కారణాలు ఒకటా రెండా అంటే లెక్కలేనన్ని దైవజనమా. నువ్వు ఏడవటానికి ఏదో ఒక కారణం ఉండొచ్చు. ప్రతిరోజు నువ్వు ఏడుస్తున్నట్టు ఏదో ఒక కారణం, ఏదో ఒక విషయం నిన్ను బాధకు గురి చేస్తుంది. నీకు వచ్చిన అవమానం, నువ్వు నిర్లక్ష్యపరచబడటం, నిన్ను చిన్న చూపు చూడటం, నిన్ను అసలు గుర్తించకపోవటం, నిన్ను లెక్కలేనితనంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా నీ మనస్సు మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. నీ మనస్సుని ఈ రోజున ఏ ప్రభావం నిన్ను కృంగదీసింది, నీ మనస్సుని దుఃఖపరిచింది ఏంటి, నీ మనస్సుని ఒత్తిడికి గురి చేసింది ఏంటి? అది ఆర్థిక సమస్యలా, కుటుంబ సమస్యలా, నీ రహస్యముగా నీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలా, వాటన్నిటి నుండి విడుదల మీరు పొందబోతూ ఉన్నారు. ఇక్కడ ముప్పై రెండో కీర్తన ఐదో వచనం మనం చదువుదాం. నా దోషములు కప్పుకొనుక నీ ఎదుట నా పాపములు ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని,
నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని,
నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు.
నీవు నా పాప దోషములు పరిహరించి ఉన్నావు. నేను కప్పుకోకుండా వాటిని ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉండగానే నా మనస్సుని, నా కుటుంబాన్ని బాధకు గురి చేసిన వాటి నుంచి నాకు విడుదలేవు ప్రభు అని ఎవరికి వారుగా ప్రార్థన చేసుకుంటూ ఉండగానే కార్యాలు జరిగిపోతాయి. తర్వాత స్పిరిచువల్ హీలింగ్. నీవు ఆత్మీయ జీవితంలో కూడా చాలామంది ముప్పదంతులుగా ఎదిగి ఆగిపోతారు, కొంతమంది అరువుదంతులుగా ఎదిగి ఆగిపోతారు. కానీ మన దేవుని యొక్క ఆశను నూరంతులుగా ఫలించాలని ఆత్మీయ జీవితంలో ఎక్కడ నువ్వు భ్రష్టత్వంలో పడిపోయావో, ఎక్కడ నువ్వు నులివెచ్చని స్థితిలో పడిపోయావో, ఎక్కడ నువ్వు చల్లారిపోయావో, ఏ లోక బంధకాలు నిన్ను బంధించి దేవునిలో ముందుకు వెళ్లకుండా ఆటంకపరిచాయో వాటన్నిటి నుండి విడుదల నువ్వు పొందుకుంటావు. క్రీస్తు కొరకు మండే కాగడలాగా దేవుడు నిన్ను మారుస్తాడు. క్రీస్తు కొరకు ప్రకాశించే జ్యోతిలాగా నీ హృదయ అంతరంగాన్ని దేవుడు తన శక్తితో ప్రభావంతో నింపి నడిపించడం ప్రారంభిస్తాడు. అన్ని బలాల కన్నా ఆత్మబలం చాలా గొప్పది. మీకు తెలుసా దైవజనమా? సంసోనికి శరీర బలం ఉన్నా, సంసోనికి ఇంకా వేరే ఏ బలం ఉన్నా అవేమీ కూడా శత్రువులు జయించడానికి అక్కరకు రాలేదు. అతనిలో ఉన్న ఆత్మ బలము వలన వెయ్యి మందినైనా ఆయన జయించగలిగేవాడు. హల్లెలూయా. నీలో ఆత్మ బలము ఎక్కువయ్యే కొలది ధైర్యవంతుడిగా, ధైర్యవంతురాలుగా మారుతావు. నువ్వు దేవుని కార్యాల పట్ల మక్కువ ప్రేమ పెంచుకోగలుగుతావు. ఒక నిశ్చయిత నువ్వు పొందుకుంటావు. ఒక స్థిరమైన దృక్పథంతో ముందుకు వెళ్ళగలుగుతావు. ఆకాశము భూమి గతించిపోయినప్పటికీ కూడా నేను భయపడను, నా దేవుడు నాతో ఉన్నాడు, నా పక్షముగా ఉన్నాడని ఒక నిశ్చయితలో గొప్ప ధైర్యంతో బలముతో నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. అవును, నువ్వు బలము పొంది శూరకార్యాలు చేయడానికి పూనుకొని వాటిని నువ్వు సాధించగలుగుతావు, చేయగలుగుతావు. దావీదులో ఉన్న బలము ఆత్మబలం. గొలియాతులు యొక్క ఎత్తు పొడవును చూడలేదు, తనలో ఉన్న ఆత్మబలాన్ని చూసుకున్నాడు. నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు.
గొప్పవాడు.
ఈ రోజున నీ ఎదురవుతున్నట్టు నీ సమస్యలను చూడొద్దు. అవి చీమ కన్నా చిన్నవి దేవుని దృష్టిలో. హల్లెలూయా. అవి ఎంతో అల్పమైనటువంటివి. ఇక వాటి వైపు చూడొద్దు. నాకు ఆ కష్టాలు ఈ కష్టాలను మీరు వాటిని చూడొద్దు, వాటిని అసలు నువ్వు పట్టించుకోవద్దు. దేవుని సన్నిధిలో నువ్వు బలము పొందే కొలది నిన్ను పట్టినటువంటి ప్రతి చీకటి వాటంతటికవే మైనంలాగా కరిగిపోతాయి. నువ్వు చూడాలన్నా ఎతికినా దొరకనంత దూరంలో వాటిని దేవుడు పడవేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రార్థనలోకి వెళ్దాం. మహోన్నతుడా, నీ పరిశుద్ధ కార్యముల నిమిత్తమే మీ స్తోత్రం. మా దేవుడువే నీవు సకల సౌఖ్యములతోనూ సమస్త విధములైన మంచితనముతోనూ నీ మేలుతోనూ నీ దర్శన భాగ్యముతో నీ ప్రజలను దీవించే దేవుడు నాయన. తల్లి లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, విధవరాండ్రును, విడనాడబడిన వారి పక్షముగా ఉండి కార్యములు జరిగించే దేవుడు అయ్యా. నువ్వు నీతిగల న్యాయాధిపతివి నాయన. శత్రుబలమంతటి మీద నీ ప్రజలకు జయమిచ్చే దేవుడు అయ్యా. నిన్ను ప్రేమించి నీ వీళ్ళ భయభక్తులైన ప్రతి ఒక్కరి జీవితాల్లో కృపగల కార్యములు జరిగించే దేవుడు, నీ కృపగల ఉపదేశమును వారికి బోధించే దేవుడు, వారి అంతరింద్రియములకు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు అయి ఉన్నావు.
అవును తండ్రి, స్తోత్రం.
మానసికంగా కృంగిన స్థితి నుండి స్వస్థత, శారీరకంగా తెగుళ్ళ నుండి స్వస్థత, ఆత్మీకంగా ఏ స్థితిలో వారు గాయపరచబడినా అయా వారు చల్లారిపోయినా వారికి ఆత్మీయ స్వస్థతను కూడా ఇచ్చి మరలా తిరిగి వారిని నూతనపరిచి నూతన కార్యాలు చేయబోతున్నావు. మీ పరిశుద్ధ నామానికి మహిమ చెల్లిస్తున్నాను నాయన. శుభకరమైన కార్యాలు చేయబోతున్నావు. మీ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారి బిడ్డల విషయాల్లో ఉన్న దిగులు తీసివేయండి. అది వివాహ విషయమైనా, అది చదువు విషయమైనా, అది వారి భవిష్యత్తు సంబంధించిన విషయమైనా, అయా వారి దేహంలో ఉన్నటువంటి అనారోగ్య విషయంలో అయినా, వారి పిల్లలను గురించి ఏ విషయాల్లో తల్లిదండ్రులు చింతపడుతున్నారో చింత తొలగిపోవును గాక.
ఆమేన్.
చింతకు ప్రతినిగా నా ప్రభు నా యొక్క బిడ్డల్ని దీవించాడు, మా మధ్యలో వారిని ప్రయోజకులు చేశాడని మీరు సాక్ష్యం చెప్పుకునే రోజు వచ్చును గాక.
ఆమేన్.
మీ ప్రాణము పొంగి మీ యొక్క హృదయము ఆనందంతో గంతులు వేయును గాక.
ఆమేన్.
అయ్యా, నీ ప్రత్యక్షతలతో నీ ప్రజలను దర్శించండి, కృప దయచేయమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.